హాయ్ అండి అందరికీ, మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ రోజైతే నేనైతే చేపల కూర అయితే చేయాలనుకుంటున్నాను. చేపల పులుసు అండి పెట్టాలనుకుంటున్నాను. అందుకోసమని ఇగోండి చేపలు అయితే నేనైతే చేయించేసాను. అవి చేపల చారు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు ఏంటంటే మనకి మంగళవారం కదా ఈరోజు, అందుకోసమనే నేనైతే చేపలు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే సండే చికెన్ తీసుకున్నాను, ఈరోజు చేపలు తీసుకున్నాను. అందుకనే చేపల చారు అయితే చేద్దామా అనేసి, చేపల చారు ఎలా చేయాలి ఏంటి అనేసి మీకు వచ్చనుకోండి, నా స్టైల్లో నేను చేస్తున్నాను, మీరు ఒకసారి చూడండి. చేప ముక్కలండి ఇవి. తర్వాత ఇగోండి నేను చింతపండు చారు అయితే పెట్టుకున్నానండి. ఇగోండి చింతపండు చారు అయితే, చింతపండు అయితే ఒక గుప్పుడంతా నానబెట్టేసి దాన్ని బాగా పిసికేసి ఇలాగ వాటర్ అయితే మరగబెట్టేసాను. తర్వాత ఇప్పుడు మనమైతే ఇగోండి కరివేపాకు అండి, తర్వాత ఉల్లిగడ్డలు అండి, పచ్చిమిరపకాయలు, కొంచెం బెల్లం, కొత్తిమీర అండి. తర్వాత దీంట్లో మసాలా ఏం రుబ్బాను అనుకుంటున్నారా? మసాలా అది ఏంటంటే అల్లము, ఎల్లుల్లి, తర్వాత 2 యాలక్షకాయలు, తర్వాత దాల్చిన చెక్క కొంచెం, తర్వాత దీంట్లో లైట్గా జీలకర్ర వేసానండి, ఎర్రల్లిగడ్డలు కూడా వేసాను కొంచెం. అది మసాలా తయారు చేసుకున్నానండి, ఇలాగా చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇగోండి ఒక 4 టమాటాలు అనమాట ఇలాగా రుబ్బేసి పెట్టుకున్నానండి, జ్యూస్ లెక్క వస్తుంది కదా అని. ఇవన్నిటికీ ఇగోండి ఈ మసాలా కూడా కొంచెం వేసుకుంటాను. సాల్ట్ అండి, కారం అండి, పసుపు, ఆవాలు, జీలకర్ర, ఆయిల్ అన్నీ పెట్టుకున్నాను దగ్గర. ఇంగువ కూడా లైట్గా పోపులో వేస్తాను కదా ఇంగువ, ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకున్నానండి. మరి మీ అందరికీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ మంది షార్ట్ వీడియో ఒకటి పెట్టాను ఈ చేపల కోసమని. ఈ లాంగ్ వీడియో చూసిన వాళ్ళందరూ తర్వాత షార్ట్ వీడియో కూడా చూడండి, దీనికి లింక్ పెట్టి ఉంటాను షార్ట్ వీడియో, ఓకేనా? మరి మీకు నచ్చితే మన వంటలు, మన మాటలు, మన పనులు అన్నీ మీకు నచ్చితే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కదా మరి మీరు 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ బాగా వెళ్తుంది. మరి మీరు అందరూ మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్ అందరూ ఉంటారు కదా మన ఛానల్ అనమాట, వాళ్ళకి మీరు షేర్ చేయండి. చేస్తే మన ఛానల్ బాగా అయిపోతుందండి. చిన్ను బుజ్జి ఛానల్ అండి మంది. మరి ఎందుకంటే ఎక్కువ శాతం మనం మీతో మాట్లాడుతుంటే నేను చేపల కూర చేసేస్తానండి. ఇగోండి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, పోపు వేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నానండి. ఇగోండి నేనైతే ఆవాలు వేసాను. చిట్టుపట్లు ఆడుతున్నాయి ఆవాలు. జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కూడా చిట్టుపట్లు ఆడేసిందండి. చాలా అంటే నాకు అలాగైతే నాకు చాలా ఇష్టం అండి. అవి చిట్టుపట్లు ఆడేటప్పుడు చూడాలంటే నాకు భయంగా ఉంటుంది, కొంచెం దూరం దూరంగా వెళ్తూ ఉంటాను, భయంగా ఉంటుంది. కానీ నేనైతే వంట అయితే చేస్తున్నాను చూడండి.
ఆవాలండి చిటపటలాడుతున్నాయి. ఆ ఆవాలు పేలకుండా మనం ఉల్లిపాయలు వేసాం అనుకోండి, ఆ ఆవాలు అనమాట మనము అప్పుడు రైస్లో వేసుకొని తినేటప్పుడు అనమాట ఆవాలు మన పంటికి అనమాట చిటుకు చిటుకు అని తగులుతాయి అనమాట. అందుకే ఆవాలు ఆయిల్లోనూ పేలాలన్నమాట. బాగా పేలినాక ఇప్పుడు ఇగోండి నేను ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. మరి మీరంతా ఏం చేస్తున్నారు? మీ వంటలు అయిపోయావా? ఇగో నేనైతే ఇప్పుడు వండుతున్నానండి. స్లోగా అంటే వంట చేస్తున్నాను ఈరోజు. మరి ఈరోజు మంగళవారం కదా, మనకి కొంచెం పూజలు అన్నీ అవుతాయండి. అన్నీ అయినాక కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకే ఇప్పుడు నేను లేట్గా వంట చేయడం అయితే జరుగుతుందండి. ఇదిగోండి పోపు అయితే వేసుకున్నాను నేను. చూసారా ఎంత బాగా వచ్చిందో, నీట్గా అందంగా కనిపిస్తుంది. కరివేపాకు ఉల్లిపాయలు అన్నీ కలిపి బాగుంది కదా. ఇలా చేసేసానా ఇంకా పోపు అయిపోయినట్లే మనకి, ఇంకా అది వేగిపోయినట్లే. నేనైతే దాంట్లోనే బెల్లం వేసేస్తున్నానండి. బెల్లం వేస్తాం కదా, ఇగోండి రుబ్బుకున్న మసాలా ముద్ద కూడా నేను పోపులోనే వేసేస్తున్నాను. ఎందుకంటే బాగా ఏగితే బాగుంటుంది అనమాట, అందుకని పోపులోనే వేసుకుంటున్నాను. మసాలా ముద్ద వేస్తాను కదా, మసాలా ముద్ద వేసాక ఇప్పుడు ఇది మంచిగా ఏగిపోద్ది. ఏగిపోతే మనం అప్పుడు ఇగోండి ఇప్పుడు మనం మసాలా ముద్ద బెల్లం వేస్తాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఇగోండి మనమైతే ఇప్పుడు చేప ముక్కలు అయితే వేసేస్తున్నానండి. ఇగోండి చేప ముక్కలన్నీ ఇందులో ఇలాగ వేసుకుంటున్నాను. చేప ముక్కలు వేసేసి అప్పుడు దాంట్లో కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటానండి. వేసుకుంటే అప్పుడు నీట్గా వస్తుంది. అందుకోసమని ఇవన్నీ అయితే నేనైతే వేసేస్తున్నానండి. ఇప్పుడు చూడండి ఇప్పుడు ఇలాగ అయిపోయాయి కదా నీట్గా ముక్కలు బాగా మసాలా కారం పసుపు సాల్ట్ పట్టింది కదా. దాంట్లో ఇగోండి నేనైతే ఇగో టమాటా జ్యూస్ అయితే వేసుకుంటున్నానండి. టమాటా జ్యూస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే టమాటా దీంట్లోన మళ్ళీ మన చింతపండు రసం రెండు వేస్తాం కదా, చాలా బాగా వస్తుంది. అందుకోసమని నేనైతే టమాటా రెండు కలిపేసుకొని ఇప్పుడు అది వేస్తాను కదా. ఇంకా ఇప్పుడు ఈ వేడి చారండి ఇలాగా చూడండి సరే వేడి చారు ఇది ఇలాగ అయితే నేనైతే ఇంకా దీంట్లో పోసేస్తాను. నీట్గా ఉడుకుతుందండి చారు, టమాటాలు రెండు కలిపేసి ఉడికిపోతాయండి నీట్గా, బాగుంటుంది. బాగా బాయిల్ అయిపోయింది చారు కదా, ఇది ముందే బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికి ముక్కలు ములిగేటట్లుగా నేనైతే చారు పోసానండి.
ఇంకా అయిపోయినట్లే. ఇంకా దీన్ని ఇంక మనం ఇంకేం చూడనవసరం లేదు. పులుపు వేసాం కదా, ముక్కలన్నీ గట్టిగా దిట్టంగా అయిపోతాయండి ఇంక ముక్కలన్నీ. దీనిపైన లైట్గా నేను మసాలా జల్లేస్తానండి ఇప్పుడు. ఇగోండి ఈ మసాలా అయితే కొంచెం వేసేస్తున్నాను. ఇన్నాళ్ళు ఎవరెస్ట్ మసాలా తెచ్చి వాళ్ళము, మా బాబు ఈసారి ఈ మసాలా తీసుకొచ్చాడు, అందుకే ఈ రోజుకైతే ఈ మసాలా అయితే వేస్తున్నానండి. బాగుంది కదా, ఇలాగ మంచి కలరింగ్ వచ్చిందండి చేపల చారు అయితే బాగుంది చూడడానికి అయితే, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇగోండి ఇలా అయితే చేశానండి. ఎలా వచ్చిందో ఒక్కసారి చూసుకోండి. బాగుంది కదా చేపల చారు అయితే సూపర్ లెక్క వచ్చింది. ఇంకా చాలా నీట్గా వచ్చింది. అందుకోసం మీరైతే మరి మీకు నేను చాలా చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఆల్ వెరైటీస్ అన్నీ మొత్తం మన ఛానల్లో మిక్సింగ్ అని చెప్పాను. ఫస్ట్ నేను ఛానల్ ఓపెన్ చేసిన రోజే చెప్పాను అనమాట. మా తమ్ముడు అడిగాడు అనమాట, ఎలా మన ఛానల్కి ఫస్ట్ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు ఏంటంటే ఆల్ మిక్సర్ లెక్క పెడతాము ఛానల్ అని చెప్పు అని నేను చెప్పాను అనమాట. ఆల్ మిక్సర్ అంటే ఏంటంటే ఇప్పుడు షార్ట్స్ డ్యాన్స్ వీడియోలు పెడుతున్నాను, లాంగ్ వీడియోలు ఒక్కోసారి మీతో మాట్లాడుతూ నేను ఆడే మాటలను పెడుతున్నాను లాంగ్ వీడియోస్. తర్వాత ఇలాగా కుకింగ్ వీడియోస్ కూడా నేను పెడుతున్నాను ఈ ఛానల్లోనే మొత్తం. అంటే అందుకే ఆల్ వెరైటీ అని అనమాట. కుకింగ్ కూడా మీకు పెట్టినప్పుడు తర్వాత పొద్దున్న గుడ్ మార్నింగ్ వీడియోలు కూడా పెడుతున్నాను. తర్వాత అనమాట నేను బయటికి వెళ్ళేటప్పుడు అనమాట నేను వీడియోలు చేసేసి అవి కూడా లాగ్ వీడియోస్ కూడా లాగ్స్ కూడా చేస్తాను, చేసి అవి కూడా పెడతానండి. అందుకే నేను మొత్తం అనమాట మీకు చెప్తున్నాను, మిక్సింగ్ వీడియోస్ అయితే మీకు వస్తాయి మా ఛానల్లో మొత్తం ఆల్ వెరైటీ అన్నీ. ఏ వీడియో అంటే డ్యాన్స్ వీడియో కావాలంటే ఉంటుంది, మాటల వీడియో కావాలంటే ఉంటుంది, వంటల వీడియో కావాలంటే ఉంటుంది, బయటికి ఇలా లాగ్స్ తీసే వీడియోస్ అయితే ఉంటాయి. ఆ వీడియోస్ ఈ వీడియోస్ అన్నీ మిక్సింగ్ అనమాట ఈ ఛానల్లో. ఒకటే ఛానల్ నేను పెట్టాను కాబట్టి ఈ ఒక ఛానల్లోనే అన్నీ కలిపేసి పెట్టేస్తున్నాను అనమాట. నేనేమనుకుంటున్నానంటే ప్రత్యేకంగా వంటల ఛానల్ ఒకటి ప్రత్యేకంగా ఇంకా పెట్టాలి అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఓన్లీ వంటలే పెట్టాలనుకుంటున్నాను. ఈ ఛానల్లో అన్ని మిక్సింగ్ పెట్టాను కదా, ఆ ఛానల్ అయితే నేను ఒక్క ఛానల్ పూర్తిగా ఈ ఒకే ఛానల్లో అన్నీ పెట్టిన కన్నా ప్రత్యేకంగా నేను వంటల ఛానల్ వేరేగా నేను కుకింగ్ వీడియో పెట్టాలనుకుంటున్నాను అనమాట. కుకింగ్ వీడియోలు అన్నీ చిన్న దీంట్లోనే పెట్టాలనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే కొద్ది రోజుల వరకు ఇంకా నేను అదైతే ఇంకా ఓపెన్ చేయట్లేదు, చేస్తాను కొద్ది రోజుల తర్వాత. మంది ఇది ఈ ఛానల్ అయిపోయి ఈ ఛానల్ బాగా అయితే బాగా వెళ్తే కదా నేను ఇంకో ఛానల్ పెట్టడానికి మీ మీద నమ్మకాలు పెట్టుకొని నేను ఇంకో ఛానల్ పెడతాను. అందుకు మీ మీద నమ్మకంతో మాత్రమే ఇప్పుడు కూడా ఈ ఛానల్ కూడా నేను పెట్టడం అయితే జరిగింది. నా ఫ్యామిలీ అంతా ఉన్నారు, నాకు పర్వాలేదు, నాకు సపోర్ట్ చేస్తారు, నా ఛానల్ లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే నమ్మకంతోనే మీకోసము నేను ఇలాగ వీడియోస్ అన్నీ చేసి అయితే పెడుతున్నాను. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నా ఫ్యామిలీ మీరందరూ కదా, నేను తప్పుగా మాట్లాడితే నా మాటలను అయితే మీరైతే క్షమించండి. నేను ఏదైనా తప్పుగా నేను మాట్లాడున్నా, తర్వాత ఏదైనా నేను నా మాటలు ఏదో వర్డ్స్ ఏదో వేరే వేరే ఏమైనా వాడితే కొంచెం క్షమించండి. నేను కూడా కొంచెం భయపడుతూ భయపడుతూనే కొంచెం మాట్లాడతానమాట. ఎందుకంటే సడన్గా రంగు ఒకవేళ స్లిప్ అయితే మళ్ళీ కష్టం కదా, అందుకని కొంచెం ఇలా మాట్లాడతాను. మన చేపలు అయితే నేను మీతో మాట్లాడిన లోపల మన చేపలు అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్. మరి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు నా హార్ట్ఫుల్గా మీకు ఎప్పుడు కూడా నేను నా తరపు నుంచి మీకు ఇచ్చేస్తూనే ఉంటారనమాట. భగవంతుడిని కోరుకుంటారనమాట, నా ఫ్యామిలీ అంతా బాగుండాలి అని చెప్పేసి. పొద్దు పొద్దునకి ఈరోజు మంగళవారం కదా, నేను నాకు షార్ట్ వీడియో పెట్టాను, దేవుడి సామాన్లు తోమిన వీడియో. ఇన్నిన్ని దేవుడి సామాన్లు అండి మన పూజ కోసం అవన్నీ తోమాను పొద్దున్న మంగళవారం ఈరోజు అని. అవన్నీ పూజ చేసి పెట్టాను. పూజలన్నీ అయ్యాయి. అయిన తర్వాత నేనైతే ఇక్కడ వంట దగ్గరికి వచ్చాను, వంట చేస్తున్నాను. ఎందుకంటే <laughs> మళ్ళీ ఇప్పుడు కూడా నా ఫ్యామిలీ చూడాలి నేను ఏం కుక్ చేశానో ఈరోజు అని చెప్పేసి ఇదైతే కుకింగ్ చేయడం అయితే జరుగుతుందండి. చేపల చారు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మరి అదేటంటారు కదా, చికెన్ అంట, చికెన్ ఉడక చెడ్డదంట, చేపలు ఉడికి చెడ్డాయంట అనేసి అంటారు కదా. అందుకనమాట ఎక్కువ చేపలు ఎక్కువ ఉడికిపోతాయి అనమాట, మెత్తగా అయిపోతాయి, తొందరగా పోతాయి అనమాట. మరీ ఎక్కువ ఉడకబెట్టకూడదు చేపల్ని. అదే చికెన్ అనుకోండి తొందరగా ఉడకకుండా దించేసామంటే అది పాడైపోతుంది, అది బాగోదు. అందుకే పెద్దలు అనమాట శాస్త్రాలు పొడిసేవాళ్ళు అప్పుడులోనంట. అదే చేపలు అయితే ఉడికి చెడ్డాయి, చికెన్ అయితే ఉడక చెడ్డది అనేసి అదేనమాట. మన మనుషులు కూడా అంతేనమాట. ఎక్కువ మాట్లాడినా చెడినట్లే, తక్కువ మాట్లాడినా పొగరంటారు, ఎక్కువ మాట్లాడితే ఏంటంటారు, ఏటి అలా మాట్లాడుతూనే ఉన్నది అసలు ఏం పని పాట లేదా అనేసి అంటారనమాట. అదే మాట్లాడలేదనుకో, ఏంటి అసలు దీనికి పొగరు, ఇంత పొగరు, అసలు మాట్లాడట్లేదు, అసలు ఏమనట్లేదు అని ఇలా అంటారనమాట. అలా వెళ్ళినా తప్పే, ఇలా వెళ్ళినా తప్పే, ఎలా వెళ్ళినా తప్పే. మన లోకంలో అంటే మన లోకంలో జరిగేదనమాట, అది జరుగుతుంది ఆ విషయము. అది నేను దానికోసమే చెప్పాను అనమాట. ఇంకా మన చేపల చారు అయితే అయ్యింది. బాగా ఉడికిపోయింది చేపల చారు, బాగుంది. ఇంకా నేను దీని మీద కొత్తిమీర అయితే జల్లేస్తున్నాను. చూడండి, కొత్తిమీర వేసుకుంటున్నాను కొంచెం కొంచెం కొత్తిమీర వేసి మరి మీకు ఇది కూడా చూపించేస్తున్నాను చూడండి.
బాగుందా? కొత్తిమీర వేసాను, సూపర్ లెక్క వచ్చింది కదా, మంచిగా వచ్చింది కదా, మజాగ్గా ఉంది కదా. అదే మరి మన వంట అంటే, చిన్ను బుజ్జి వంట అంటే ఇదే మరి. మన చేపల సారు రెడీ అయిపోయింది. మన మాటలు కూడా అయిపోయాయి ఈ రోజుకి. మరి ఓకేనా అయితే, బాయ్. అయితే మన వీడియోస్ అయితే చూడండి. ఓకేనా? మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్కి మీరు సపోర్ట్ చేసి మరి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? అందరికీ షేర్లు చేయండి. Bye bye.